పులుసుమాండి గ్రామం నుంచి నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు ఎంతో సంతోషము. ప్రజలంతా పులుసుమాండి గ్రామం నుంచి వచ్చి మా ఎమ్మెల్యే గారికి కలవనికి అందరం కలిసి వచ్చినాము, కలిసినాము కూడా. మరియు మా ఊర్లో డెవలప్మెంట్ పనులు చాలా వెనుకబడి ఉన్నాయి. డెవలప్మెంట్స్ ఖచ్చితంగా చేస్తానని మీ అందరితో మనవి చేస్తున్నాను. గ్రామంలో ఉన్న మంచినీటి కొరత, మరి మురికి కాలువలు, మరియు స్ట్రీట్ లైట్లు అండ్ సీసీ రోడ్లు, చిన్న చిన్న టెంపుల్స్ ఇవన్నిటిని కూడా డెవలప్మెంట్ చేస్తానని ప్రజల ముందు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అవి అన్నీ కూడా నేను నిర్వర్తించగలనని మీ అందరితో ముందు నేను మనవి చేస్తున్నాను.
నూతనంగా కొత్తగా గ్రామ సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా అందరూ గ్రామ ప్రజలందరూ అందరికీ కృతజ్ఞతలు. అందరూ అందరి సహకారంతో అందరినీ మంచిగా గెలిపించారు. దానికి అందరం ఎల్లకాలం రుణ రుణపడి ఉండాలి. ఎమ్మెల్యే సహకారంతో నిధులు కేటాయించి మన గ్రామాన్ని అన్ని విధాలా డెవలప్ చేయాలని, అన్ని రంగాల్లో అభివృద్ధి చెం చేసుకొని మనం ప్రగతి పథంలో నడవాలని ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం తరపున, మన గ్రామ పార్టీ తరపున అందరికీ కృతజ్ఞతలు.
లోన సబితనందు మన సబితనందు, వికారాబాద్ జిల్లాలోన సబితనందు మా సబితనందు, వికారాబాద్ జిల్లాలోన సబితనందు మా సబితనందు, వికారాబాద్ జిల్లాలోన సబితనందు మా సబితనందు, గ్రామ గ్రామము తిరిగి సబితనందు మా సబితనందు, గ్రామ గ్రామము తిరిగి సబితనందు మా సబితనందు, గ్రామ గ్రామము తిరిగి సబితనందు మన సబితనందు, గ్రామ గ్రామము తిరిగి సబితనందు మన సబితనందు. మన ముందుకొచ్చిండు, అభివృద్ధి చేస్తానని ముందుకొచ్చిండు మన ముందుకొచ్చిండు, అభివృద్ధి చేస్తానని ముందుకొచ్చిండు మన ముందుకొచ్చిండు, అభివృద్ధి చేస్తానని ముందుకొచ్చిండు మన ముందుకొచ్చిండు. నందు మాటంటే తప్పనాడు సబితనందు మన సబితనందు, మాటంటే తప్పనాడు సబితనందు మన సబితనందు, మాటంటే తప్పనాడు సబితనందు మన సబితనందు. కల్లా సంగనాడు కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి, కల్లా సంగనాడు కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి, సత్తమామ కమాడు కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి, కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి, సక్కనైన గుణమాడు కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి, సక్కనైన కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి, సక్కనైన గుణమాడు కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి.
కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. గ్రామమెంత పడ్డదాని కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. గ్రామమెంత పడ్డదాని కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి. గ్రామమెంత పడ్డదాని కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. గ్రామానికి వచ్చినాడు కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి. గ్రామానికి వచ్చినాడు కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. గ్రామానికి వచ్చినాడు కమలాకరెడ్డి మన కమలాకరెడ్డి. గ్రామానికి వచ్చినాడు కమలాకరెడ్డి మా కమలాకరెడ్డి. అభివృద్ధి చేస్తానని కమలాకరెడ్డి మన ముందుకొచ్చిండు. అభివృద్ధి చేస్తానని ముందుకొచ్చిండు మన ముందుకొచ్చిండు.